ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మనం ఏవైతే వీడియోస్ చేస్తున్నామో అసలు నిజంగా చాలా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. బట్ కొన్ని డౌట్స్ అనేవి చాలా మంది వేరే యూట్యూబర్స్ కానీ వేరే vastu వాళ్ళు కానీ ఏవైతే రేస్ చేస్తున్నారో అలాంటి వాళ్ళు మరి కంప్లీట్ vastu మీద అధ్యయనం చేయకుండా ఏదో మాట చెప్తూ ఉంటారు. అంటే అది పెట్టొద్దు, ఇది పెట్టొద్దు. కారణాలు అనేవి చాలా ఇంపార్టెంట్. గుర్తుపెట్టుకోండి, మీకు మేము ఆర్కిటెక్చర్ నేర్చుకున్నాము అంటే vastu వాళ్ళు ఆర్కిటెక్చర్ నేర్చుకున్నాము, మాకు కంప్లీట్ ఈ స్థాపత్య వేదానికి సంబంధించినవి వచ్చు అని ఎప్పుడైతే మాట్లాడతారో గుర్తుపెట్టుకోండి, కేవలం వాళ్ళు ఆర్కిటెక్చర్ బేస్ మాత్రమే మాట్లాడగలరు, వాస్తులోని డెప్త్ మాట్లాడలేరు. సో 4 ద్వారాలకు సంబంధించి అసలు 4 ద్వారాలుంటే దానికి మించిన ఇల్లే లేదు అని ఎన్నో ఎపిసోడ్స్ నేను ఆల్రెడీ చేశాను. ప్లస్ చాలా గ్రంథాలలో మనకు అదే విషయం క్లియర్గా చెప్పబడింది. 4 ద్వారాలుంటే ఎలాంటి దుష్ప్రభావాలు ఆ ఇంటికి వర్తించవు. ఇది first point. And second point, ఎలాంటి vastu దోషం, డిగ్రీలకు తిరిగిన vastu దోషం ఉంటే 100% ఆ ఇంటికి vastu దోషం అనేది వర్తించదు. It's a clear cut word. ఓకేనా? అయితే మరి ఎందుకు 4 ద్వారాలు పెడితే మీరు vastu ఇది వర్తించదని చెప్తున్నారు సార్? మాకు ఒకసారి క్లియర్గా చెప్పండి, మాకు అర్థం కావాలి కదా. ఈ రోజు వరకు ఈ టాపిక్కి సంబంధించి ఎవరు కూడా కవర్ చేయలేదు. నేను ఆల్రెడీ కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో చేసిన వీడియోస్లో నేను ఓవరాల్గా చెప్పాను. సో ప్రాక్టికల్గా చాలా వరకు ఎవరు వినలేదు. సో నేను చాలా వరకు ఏం మాట్లాడతానంటే చతుర్శాల, చతుర్ముఖశాల గురించి మాట్లాడుతుంటాను. చతుర్శాల అయినా చతుర్ముఖశాల అయినా 4 ద్వారాలు ఉంటాయి. చతుర్శాల అంటే 4 శాలలు కలిసి ఒక శాలగా ఏర్పాటు చేస్తారు. చతుర్శాల అంటే ఇంకో రకంగా 4 వేరువేరుగా పెడతారు. ప్లస్ చతుర్ముఖశాల అంటే ఒక శాలకు 4 ద్వారాలు ఉంటాయి. సో ఈ విధంగా శాలలకు సంబంధించిన ఎన్నో రహస్యాలు మన యూట్యూబ్ ఛానల్లో మనం చెప్పడం జరిగింది. సో గుర్తుపెట్టుకోండి, 4 ద్వారాలకు మించింది ఇంకోటి లేదు. ఈ ఎపిసోడ్ స్పెషల్ గా 4 ద్వారాల రహస్యం. ఎందుకు 4 ద్వారాలు పెట్టాలని ఎవరన్నా ప్రశ్నిస్తే సమాధానం ఈ వీడియో చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. సో గుర్తుపెట్టుకోండి, 4 ద్వారాలు అనేవి ఎందుకు? రైట్, మొట్టమొదటిగా మనం మాట్లాడదాం ఒక ఇల్లు అండి. ఓకేనా? కేవలం నేను తూర్పులో డోర్ పెడతాను సార్, ఇది ఈస్ట్ అండి, నేను తూర్పులో డోర్ పెడతా, నో ప్రాబ్లం. సార్ నేను పడమరలో పెడతా, నో ప్రాబ్లం. నేను దక్షిణంలో పెడతా, నో ప్రాబ్లం. ఉత్తరంలో పెడతా, నో ప్రాబ్లం. ఎలాంటి ఇబ్బంది లేదు. బట్ 4 ద్వారాలు పెట్టొద్దు అని చాలా మంది మాట్లాడుతున్నారు. ఎందుకు పెట్టొద్దు అనేది ఎవరు కారణాలు చెప్పొద్దు. అసలు పెట్టాల్సిన అవసరం లేదండి, ఎందుకు పెడతారు, ఏ కారణం చేత పెడతారని మాట్లాడతారు. ఈరోజు నేను చేసిన అధ్యయనం ఏంటో మీకు తెలుస్తుంది. చూడండి, ఇక్కడ చూడండి, శుద్ధ ప్రాచి. చాలా మందికి ప్రాచి అంటే తెలియదండి. సో శుద్ధ ప్రాచి అంటే మీరు ఇప్పుడు నేను ఇటువైపు చూస్తున్నాను కాబట్టి 90 డిగ్రీలు అని అనుకుందాం. ఓకేనా? 90 డిగ్రీలు కరెక్ట్ నేను తూర్పును చూస్తున్నాను. నా కుడి భాగం వచ్చేసేసి ఆగ్నేయం, నా ఎడమ భాగం వచ్చేసేసి ఈశాన్యం. నేను ఇది నా ప్లాట్ అనుకోండి, నా ఇల్లు అనుకోండి, నేను కరెక్ట్గా స్ట్రైట్గా చూస్తే దీన్ని కరెక్ట్ 90 డిగ్రీలు అంటారు. అంటే దీన్ని శుద్ధ ప్రాచి అంటారు. ఇక్కడ రాశాను చూడండి, శుద్ధ ప్రాచి అంటే స్ట్రైట్ ఉంది, గమనిస్తున్నారు కదా, స్ట్రైట్ గా ఇక్కడ ఉంది. ఒకవేళ నేను స్ట్రైట్ గా కాకుండా కొంచెం ఈశాన్యం వైపు చూశాను అనుకోండి, నా లెఫ్ట్ సైడ్ వైపు ఇట్లా టర్న్ అయ్యాను అనుకోండి, ఇప్పుడు నేను చూస్తున్నది ఈశా ప్రాచి, అంటే ఈశాన్యానికి తింపిన బిట్ని ఈశా ప్రాచి అంటారు. ఓకేనా? సో శుద్ధ ప్రాచి ఇప్పుడు మీకు క్లియర్ గా అర్థమైంది. నేను ఈశాన్యం వైపు చూస్తే ఈశా ప్రాచి. నెక్స్ట్ ఒకవేళ శుద్ధ ప్రాచి నుంచి ఆగ్నేయం వైపు టర్న్ అయ్యాను అనుకోండి, దీన్ని ఆగ్నేయ ప్రాచి అంటారు. సో తూర్పు, దీన్నేమో శుద్ధ ప్రాచి, ఈశ ప్రాచి, ఆగ్నేయ ప్రాచి. క్లియర్ అర్థమైంది కదా మీకు? సో ఇప్పుడు ఇక్కడ ఎందుకు అనేది నేను రీజన్ చెప్తాను చూడండి. శుద్ధ ప్రాచి ఉన్నప్పుడు మీరు 100% 4 ద్వారాలు పెట్టొచ్చు, ఒక డోర్ పెట్టొచ్చు, 2 డోర్లు పెట్టొచ్చు, మన ఇష్టం, అసలు ఇష్యూస్ ఏం లేవు. రైట్. ఈశ ప్రాచి ఉందనుకోండి, ఇది కరెక్ట్ గా 90 డిగ్రీలు ఉన్న ప్లాట్ కొంచెం ఈశాన్యానికి టర్న్ అయినప్పుడు మీరు 100% తూర్పు పడమర ద్వారాలు మాత్రమే పెట్టి ఇల్లు కట్టేసుకోవచ్చు, నో ఇష్యూ, ఎలాంటి ఇబ్బంది అనేది లేదు. బట్ మరి ఆగ్నేయానికి టర్న్ అయింది సార్, ఇక్కడ చూడండి, ఏపీ తెలంగాణలో ఆర్కిటెక్చర్ బేస్ మీద వర్క్ చేస్తూ మనకు ప్లాన్స్ డిజైన్ చేసి ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. రైట్, ఓకే. బట్ వాస్తులోని అంతరార్థాలు తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. కేవలం ఆర్కిటెక్చర్ లో చెప్పిన పొడవు ఎంత, వెడల్పు ఎంత, డోర్ ఎంత, కిటికీలు ఎంత, ఇవి మాత్రమే చెప్తే సరిపోదు. vastu బేస్ మీద దాని యొక్క డెప్త్ లోకి వెళ్తే దీని యొక్క రహస్యాలు అనేవి మీకు బయటికి వస్తాయి. ఎందుకు 4 ద్వారాలు నేను ప్రతి చోట పెట్టిస్తానంటే ఎలాంటి దోషాలు లేకుండా, అది ఎలా ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. సో గుర్తుపెట్టుకోండి పాయింట్, ఒకవేళ మీ ప్లాట్ 90 డిగ్రీలు కాకుండా 91 నుంచి ఇంకా ప్లస్ ఎంతైనా ఉండనియండి, 92, 93, 95, 100 డిగ్రీలు, 105 డిగ్రీలు, 110 డిగ్రీలు, ఇవన్నీ ఆగ్నేయానికి టర్న్ అయిపోయినవి. ఓకేనా? సో ఇప్పుడు మీరు గనక తూర్పులో మధ్య ద్వారం పెట్టారనుకోండి, ఒక ఎగ్జాంపుల్లో తూర్పులో మధ్య ద్వారం పెట్టారు. సో ఈ డోర్ ఇప్పుడు ఎటు చూస్తుంది? ఆగ్నేయాన్ని చూస్తుంది. అర్థమైంది కదా మీకు? ఆగ్నేయాన్ని టర్న్ అయింది. సో ఈ డోర్ పెట్టడం ఒక దోషంగానే పరిగణించబడుతుంది. అంటే ఆగ్నేయపు చూపున్న దాన్ని మనం ఈశాన్యం చూపు చేయలేము. క్లియర్? సో దీని ఆపోజిట్ మళ్ళీ ఇంకొక డోర్, యోని సూత్ర క్లియర్ ఉండాలి కాబట్టి పెడుతున్నాం. Right, okay, done, clear. ఒకవేళ చాలా మంది స్థాపత్య వేదం బేస్ మీద మాట్లాడే వ్యక్తులు ఇక్కడ ఏం చేస్తున్నారంటే, ఒకవేళ ఈ బిట్ ఇక్కడ చూడండి, ఇదే బిట్ అయితే ఆగ్నేయం వైపు టర్న్ అయితే ఈశాన్యం నుంచి ఎంటర్ అయి ఉత్తరం దిక్కులో మెయిన్ డోర్ పెట్టించి, ఇక్కడ మెయిన్ డోర్ పెట్టించి దాని ఆపోజిట్ లో కిటికీ పెట్టించేస్తున్నారు. రైట్, ఇది ఎందుకు పెట్టిస్తున్నారు అంటే గనక ఈశాన్యం నుంచి ఎంటర్ అయ్యి లెఫ్ట్ పోవడం అంటే ఎందుకు పెట్టిస్తున్నారు ముందు చెప్తున్నాను. మనము ఇక్కడ చూడండి, ఇది ప్లాట్ అయితే ప్లాట్ ఆగ్నేయానికి టర్న్ అయింది. రైట్, ఓకే, ఇక్కడ ఆగ్నేయానికి టర్న్ అయింది కదా. అప్పుడు ఈ ఉత్తరం ఫేసింగ్ ఏమవుతుందంటే ఈశాన్యానికి టర్న్ అవుతుంది. మీకు అర్థమవుతుందా? ఇది శుద్ధ ప్రాచి అయితే అన్ని డిగ్రీలు సేమ్ ఉన్నాయి. నేను ఆగ్నేయానికి టర్న్ అయినప్పుడు నా ఈ ఫేస్ ఈశాన్యం వైపు టర్న్ అవుతుంది. అంటే ఉత్తరం ఇటు ఉంది కదా, నేను ఇట్లా టర్న్ అయినప్పుడు ఈశాన్యం ఉత్తరం ఈశాన్యం వైపుకు టర్న్ అవుతుంది. అయితే ఇలా టర్న్ అయినప్పుడు ఈశాన్యం ఎంట్రన్స్ తీసుకొని ఉత్తరం డోర్ పెడితే గనక అది ఈశా ప్రాచి అవుతుంది. అర్థమైందా మీకు? ఇక్కడ చూడండి, మీకు క్లియర్ గా చూపిస్తాను నేను మళ్ళీ. ఇది వచ్చేసేసి కరెక్ట్ గా 90 డిగ్రీలు అంటే 0 డిగ్రీస్ అనుకుందాం ఉత్తరం. ఒకవేళ ఇలా టర్న్ అయింది అనుకోండి, ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇక్కడ ఒక 5 డిగ్రీస్ నుంచి ఒక 10 డిగ్రీస్ ఇట్లా టర్న్ అయింది అనుకోండి, అప్పుడు ఈ బిట్ అనేది కరెక్ట్ గా ఉత్తరం చూడకుండా కొంచెం ఈశాన్యానికి టర్న్ అవుతుంది. అంటే ఈ ప్లాట్ ఎప్పుడైతే ఈశాన్యానికి టర్న్ అవుతుందో, అంటే తూర్పు ఫేసింగ్ ప్లాట్ ఆగ్నేయానికి టర్న్ అయినప్పుడు, ఇక్కడ చూడండి, ఇది ఈ ఫేసింగ్ ఆగ్నేయానికి టర్న్ అయినప్పుడు ఈ ఉత్తరం ఫేసింగ్ ఈశాన్యానికి టర్న్ అవుతుంది. అర్థమైందా మీకు? ఈశాన్యానికి టర్న్ అవుతుంది కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎంట్రన్స్ అనేది, ఇది మొత్తం ఒక ప్లాట్ అయితే ఎంట్రన్స్ అనేది ఇక్కడ పెట్టి ఉత్తరంలో డోర్ పెట్టిస్తున్నారు, తూర్పు పడమరలో డోర్ పెట్టించట్లేదు. సో దీనివల్ల ఏమవుతుంది అంటే ఉత్తరం ఫేసింగ్ ఈశాన్యం చూపు ఉంది కాబట్టి ఇది మంచిది అనేది వాళ్ళ ఉద్దేశం. బట్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఏ క్షణమైతే మీరు ఈశాన్యంలో డోర్ పెట్టి ఇలా లోపలికి ఎంటర్ అవుతున్నారో ఇది హీనబాహు ప్రవేశంగా మారి మిమ్మల్ని నష్టాలే కలగజేస్తుంది. బట్ ఇక్కడ కొన్ని కండిషన్స్ ఏంటంటే, మీరు ఎప్పుడైతే రూల్స్ ప్రకారము నియమాల ప్రకారం ఇంటి నిర్మాణం చేస్తున్నారో ఇది మీకు కొంత ప్రొటెక్ట్ చేయొచ్చు, చెయ్యదు అనేది ఏం చెప్పను, ఖచ్చితంగా చేయొచ్చు. బట్ తెలిసి తెలిసి మనం ఎందుకండి మిస్టేక్స్ చేయడం, ఆలోచన చేయండి. సో మీరు ఇక్కడ ఏం చేయొచ్చు అంటే, ఏ క్షణమైతే ఈ ద్వారం మంచిదని భావిస్తున్నారు, సింపుల్గా 4 ద్వారాలు పెట్టండి. ఒకవేళ ఈ బిట్ అనేది ఆగ్నేయం వైపు టర్న్ అయింది అనుకోండి, తూర్పు పడమరలు మెయిన్ డోర్ సైడే డోర్ పెట్టేసేసి ఉత్తర దక్షిణాలు ఇంకొక 2 డోర్లు పెట్టేస్తే అయిపోయింది. 2 ఆగ్నేయాన్ని చూస్తే 2 ఈశాన్యాన్ని చూసాయి, మీకు మైనస్ అయ్యేదేదో మళ్ళీ ప్లస్ అయిపోయింది. నా పాయింట్ మీకు అర్థమైందా కాలేదో నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి. మన ఇల్లు ఎప్పుడైతే ఆగ్నేయానికి టర్న్ అయి తూర్పులో డోర్ పెడితే ఇది ఆగ్నేయం చూపుంది కాబట్టి ఉత్తరంలో దక్షిణంలో కూడా ఇంకో 2 డోర్లు పెట్టేస్తే తూర్పు పడమరకు ఈ 2 మైనస్ అయినప్పుడు ఈ 2 మీకు ప్లస్ అయిపోతాయి. చాలా సింపుల్ కదా. ఎందుకు 4 ద్వారాలు నేను పెట్టిస్తాననే ఒక రహస్యాన్ని నేను ఈ వీడియోలో మీకు చాలా చాలా క్లియర్గా నేను చెప్పాను. సో ఇలాంటి vastu రహస్యాల మీద పరిశోధన అనేది మన హరివాస్తు చేస్తుంది. సో ఇలాంటి vastu రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, 10 మందితో షేర్ చేయండి. సో ఇంకా ఎన్నో రహస్యాలతో త్వరలోనే మళ్ళీ మీ ముందుకు వస్తాను. Stay tune to our channel. Thank you అండి.